పెసరపిండి ఆవకాయ. పెసరపిండి ఆవకాయకి ఈ సైజు మామిడికాయలు, మంచిగా గట్టిగా ఉన్న మామిడికాయలు, పుల్లగా ఉన్నవి తీసుకుని మూడు మామిడికాయలు తీసుకున్నవి. ఈ విధంగా ముక్కలు కట్ చేసుకోవాలి. ముక్కలు కట్ చేసుకుని మనకి మార్కెట్లో అయినా కట్ చేసుకోవచ్చు, ఇంట్లో అయినా కట్ చేసుకోవచ్చు. టెంక ఉండాలి, టెంక లేకపోతే పాడైపోతుంది ఆవకాయ. అందుకని క్లీన్ చేసుకుని ఇవంతా బట్టతో తుడుచుకుని దీంట్లో ఉండే పొరను కూడా తీసేయాలి. అన్నీ తీసి రెడీ పెట్టాను. ఇవి ఒక గ్లాసు పెసరపప్పు బాగా ఎండలో పెట్టి ఎండబెట్టిన పెసరపప్పు అన్నమాట ఇది. ఒక గ్లాసు పెసరపప్పు తీసుకుంటున్నాను. కారం, ఊరగాయ కారం ఇది. మనం ఆవకాయలు అవి వేసుకుంటాం కదా, ఆ కారం ఎక్కువ కారం ఉండదు. కారం ఒక గ్లాసు తీసుకోవాలి. పప్పు నూనె, ఇది కూడా ఒక గ్లాసు నువ్వుల పప్పు నూనె తీసుకోవాలి. సాల్ట్, ఇది ఊరగాయలు కలుపుకునే మామూలు ఇది ఉంటుంది, రాళ్ళుప్పు ఉంటుంది కదా, రాళ్ళుప్పుని మెత్తగా చేసి చేసిన ఉప్పు అన్నమాట ఇది. ఈ ఉప్పుని కూడా ఒక త్రీ ఫోర్త్ గ్లాస్ తీసుకోవాలి ఉప్పు. ముందుగా ఓ మిక్సీ జార్ తీసుకుని ఈ పెసరపప్పుని మనం తీసుకున్నాం కదా, తీసుకున్న పెసరపప్పుని మెత్తగా పిండి చేసుకోవాలి. బాగా మెత్తగా ఉండాలి. ఇది మెత్తగా చేసుకుని కొద్ది జల్లించుకోవాలి కూడా. మెత్తగా ఉన్నాయా లేవా, మధ్యలో ఏమన్నా సరిగ్గా అవ్వకుండా ఉంటే, గ్రాన్యూల్స్లా ఏమన్నా ఉంటే కనుక అవన్నీ తీసేసి మళ్ళీ జల్లి మిక్సీ పట్టుకుని మళ్ళీను చేసుకోవాలన్నమాట. పెసరపిండి రెడీ అయింది. ఒక గ్లాసు పెసరపప్పుకి ఇదిగో ఒక గ్లాసు, ఇంకా ఒక హాఫ్ గ్లాసు పిండి వచ్చింది. మొత్తం అంతా వేస్తున్నాను. వన్ అండ్ హాఫ్ గ్లాసు పెసరపిండి, అదే గ్లాస్తో గ్లాసు కారం. ఇలా ఈ కొలతలతో పోసుకుంటే మనకి ఆవకాయ మంచి రుచిగా తయారవుతుంది. ఇంకా మనకి తేడాలు ఏం రావండి. త్రీ ఫోర్త్ గ్లాసు ఉప్పు, ఈ ఉప్పు కూడా నేను వేస్తున్నా. మనం కొద్దిగా ఎక్కువ తక్కువలో అయినా సరే, ఉప్పు అది తక్కువైనా ఎక్కువైనా మళ్ళీ మర్నాడు చూసుకుని బాగా కలుపుకోవచ్చు. ముందరగానే ఎక్కువ పోసేసుకుంటే మళ్ళీ ఊరగాయ పాడైపోతుంది ఆవకాయ. అందుకని మనం కొద్ది తక్కువ పోసుకుని కలుపుకుంటే నెక్స్ట్ డే కావాలంటే, ఎందుకంటే ఇది పెసరావకాయ కదా, వన్ డేలో ఊరిపోతుంది, ఎక్కువ రోజులు కూడా ఉండక్కర్లేదు. అందుకని మనం చూసుకుని మళ్ళీ కావాలంటే కొద్దిగా సాల్ట్ అది వేసుకోవచ్చు. నూనె కానీ, నూనె కూడా ముందర తక్కువ పోసుకుని కలుపుకుని కావాలంటే నెక్స్ట్ డే కలుపుకోవచ్చు. కొద్దిగా పసుపు, ఒక స్పూన్ మెంతులు, ఇంగువ ఇంగువ ఒక మూడు స్పూన్లు. ఇదే దీంట్లో మంచి రుచి వస్తుందండి, ఇంగు వేస్తేనే బాగా రుచి వస్తుంది. ఈ పెసరపప్పును కూడా కొంతమంది వేయించి పొడి చేస్తారు, మెత్తగా పిండి చేస్తారు. కానీ ఇది మనం పచ్చిదే చేస్తున్నాం, పచ్చిదాంతోనే చాలా బాగుంటుంది అనమాట. పెసరావకాయ చాలా చలవ చేస్తుంది కూడా, సమ్మర్లోను బాగుంటుంది, మంచిది. వేసుకు తిన్నా సరే వేడి చేసింది ఇది అది లేకుండా ఒంటికి కూడా బాగుంటుంది, రుచిగా కూడా ఉంటుంది. అన్నీ ఎప్పుడు ఆవు పిండి అవే కాకుండా మనం ఈ పెసరపిండితో చేసుకుంటే చాలా రుచిగా కూడా ఉంటుంది, వెరైటీగా కూడా తిన్నట్టు ఉంటుంది మనకి. బాగా మిక్స్ చేసుకోవాలి ఇవన్నీ కలిపి. మూడు కాయల ముక్కలు ఈ విధంగా క్లీన్ చేసినవి. ఇది ఈ గ్లాస్తో ఆరు గ్లాసులు ముక్కలు వచ్చాయి, కరెక్ట్గా సరిపోతాయి అన్నమాట. ఇట్లా మనం కొలుచుకున్నాము ఆరు గ్లాసుల ముక్కలు. అంటే ఆ పిండి అంతా కలిపి మనకి మూడు గ్లాసులు ఉంటుంది కదండి. ఒకటిన్నర పెసర పెసరపిండి, ఒక గ్లాసు కారం, త్రీ ఫోర్త్ గ్లాసు ఉప్పు, అన్నీ కలిపి అది కూడా ఆరు గ్లాసులు ఉంది, మూడు గ్లాసులు ఉంది, సారీ మూడు గ్లాసులు ఉంది. ఇది మనం ఆరు గ్లాసులు ముక్కలు వేసుకుంటే మనకు కరెక్ట్గా కొలత సరిపోతుంది. ఒక గ్లాసు నువ్వుల నూనె, ఇది గానుగ నుంచి తెప్పించిన నూనె అండి. ముందర నూనె పోసి ముక్కల మీద, ముక్కలు గట్టిగా ఉంటాయి మనకి ఎన్నాళ్ళైనాను, అందుకని నువ్వుల నూనె పోసి బాగా కలుపుకోవాలి. నూనెలో ముంచుకుంటే ముక్కలు బాగుంటుంది, అందుకని ఇలా కలుపుతున్నాను. అన్ని ముక్కలు తడిశాయి నూనెలోను. ఇప్పుడు నూనె వేసి తడుపుకున్న ముక్కలు బాగా మిక్స్ చేసుకున్న పెసరపిండి, కారం, ఉప్పు అన్నీ కలిపాం కదా, అందులో మిక్స్ చేసుకోవాలి. బాగా పుల్లకాయ కూడా అనేది, పుల్లకాయతో మనం కలుపుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ఇలా మిక్స్ చేసుకుని ఈ నూనె కూడా పోసేసుకుని మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇక్కడ మిగిలిన నూనె కూడా పోసేసుకుంటే మనకి నూనె కూడా సరిపోతుంది. కరెక్ట్గా ఒక గ్లాసు నూనె మనకి ఇది సరిపోతుంది, ఇంకెక్కువ కూడా పోయక్కర్లేదండి. బాగా పుల్లకాయ ఇది బాగా ఊట కూడా వస్తుంది, అప్పుడే మనకి తడి తగులుతోంది ఆవకాయ ముక్కల నుంచి.
ఇలా మిక్స్ చేసేసుకుని మనం ఒకరోజు ఒకరోజు ఇవాళ కలుపుకుంటే రేపు సర్వ్ చేసుకోవచ్చు మనం. బాగా మిక్స్ అయింది. బాగా మిక్స్ చేశాను. ఇలా మనం ఇందులోనే ఇలా మూత పెట్టి ఉంచుకుని నెక్స్ట్ డే కల్లా బాగా ఊరుతుంది. లేకపోతే నాలుగైదు గంటలకు కూడా మంచిగా ఊరిపోతుంది. ఓ వన్ డే ఉంచుకుంటే టూ డేస్కి బాగా ఊరుతుంది, మనం సర్వ్ చేసుకోవచ్చండి. పెసరావకాయ ఊరింది, చాలా బాగా రెడీ అయింది. పెసరావకాయ ఉప్పు కారం అన్నీ సరిపోయాయి. మంచి గుమగుమలాడుతూ ఇంగువ కూడా వేసాము. ఇంగువ వాసనతో గుమగుమలాడుతూ మనకి సమ్మర్ స్పెషల్ ఆవకాయ ఇది. ఆవకాయల సీజన్లోనే వేసుకుంటాము. ఇది మనం గ్లాస్ బౌల్లో పెట్టేసుకుని రిజర్వ్ ప్రిజర్వ్ చేసుకుంటే కనుక ఒక త్రీ మంత్స్ అట్లా ఉంటుంది, నిల్వ ఉంటుంది. కానీ ఉప్పు అది కరెక్ట్గా ఉండాలి. ఇప్పుడు ఉప్పు అది మనం వేసింది సరిపోయింది దీంట్లో. ఇలా మనం ప్రిజర్వ్ చేసుకోవాలి ఎయిర్ టైట్ కంటైనర్లో చేసుకుంటే కనుక మనం అవసరాన్ని బట్టి మనం సర్వ్ చేసుకుంటే వేడివేడి రైస్లోకి చాలా రుచిగా ఉంటుంది పెసరావకాయ. మనం ఒంటికి కూడా బాగా చలవ చేస్తుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.